నమస్తే, నేను సిరి. అమెరికాలో అయితే adani పైన అవినీతి కేసు అయితే నమోదు చేశారు. ఇంతకీ అక్కడ మరి ఏం జరిగింది, ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది adani పైన అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే adani పైన అవని అవినీతి కేసు అక్కడ నమోదు చేశారు. అండ్ ఇక్కడే చాలా కేసులు ఉన్నాయి, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళారని చెప్పేసి చాలా వరకు అంటూ ఉంటూ అంటూ ఉన్నారు. మరి అక్కడ కూడా అవినీతికి పాల్పడ్డారంటే, కేసులు నమోదయ్యాయంటే ఇలాంటి పనులు చేసి ఉంటారు సార్ అసలు?
అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, అమెరికాకు సంబంధించి వాళ్ళ స్టాక్ ఎక్స్చేంజీలో లిస్ట్ అయిన కంపెనీలకు సంబంధించి ఏదైనా ఇలాంటి ఫిర్యాదులు వస్తే వాళ్ళు విచారించడానికి వాళ్ళకి అవకాశం ఉంది. ఇది గమనించుకోవాల్సిన అంశం. అంటే ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, అక్కడ న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజీలో దీనికి సంబంధించిన ఇప్పుడు ఏదైతే adani మీద అభియోగం మోపారో దానికి సంబంధించినటువంటిది అక్కడ న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజీలో మామూలుగా ఈ కంపెనీ లిస్ట్ అయి ఉంది, కెనడాకు సంబంధించింది. అందువల్ల వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళు అలా చేయటానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు ఈ ఇతనితో పాటు gautam adani, అలాగే సాగర్ adani పేర్లు కూడా పాటు ఇంకొక ఆరుగురిని కూడా నిందితులుగా చేర్చారు. అంటే వాళ్ళ లెక్క ప్రకారం ఏంటంటే రెండు వందల కోట్ల డాలర్ల లంచం ఇచ్చారని, లేకపోతే అవినీతి జరిగిందనేది వాళ్ళు ఇప్పుడు చెబుతున్నటువంటి వార్తలు. దీనికి సంబంధించి దాని మూలాలు కొంచెం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో గత అంటే రెండు వేల ఇరవై ఒకటి నాడు జరిగిన ఒప్పందాల్లో త్వరితగతిన వాళ్ళకి అనుమతులు రావడం కోసం ఇక్కడున్న అధికారులకు కూడా రమారమి పదిహేడు వందల కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చారని చెప్పని వార్తలు వస్తూ ఉన్నాయి. మరి అది ఎంతవరకు ఏంటనేది ఇంక విచారణలో సహజంగానే వాళ్ళు దీని గురించి మాట్లాడుతున్నారు అంటే ఎంతో కొంత విచారణ చేసి దాంట్లో వాస్తవాలు ఉండయా లేవా అనేది పరిశీలించిన తర్వాతే బయటకు వస్తే అంత ఈజీగా అయితే ఉండదు. దానికి సంబంధించినంత వరకు అప్పటి సీఈఓ అంటే ఇండియన్ ఎనర్జీ కంపెనీ అప్పటి సీఈఓ అన్నట్టు వినీత్ జైన్ పై కూడా కేసు పెట్టారు. అంటే ఇక్కడ జరుగుతున్నాయి అంటే మొత్తం కనుక చూసుకుంటా ఉంటే ఇరవై ఒకటి ఆగస్టు ఏడున, అలాగే సెప్టెంబర్ పన్నెండున, నవంబర్ ఇరవై ఆరు ఇరవైన ఆదానీతో భేటీ అయ్యే భేటీ అయ్యారంట. అంటే ఇక్కడ భారత అధికారులకు సంబంధించి రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఇవ్వటం కూడా జరిగింది. ఏపీలో ఒప్పందాల కోసం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చారని చెప్పని ప్రస్తుతం వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగం. ఇది కొట్టిపారేయటానికి అంటే మనం కొట్టిపారేయలేం. ఎందుకంటే గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డికి సంబంధించింది. పీపీఎల్ ఒప్పందం రద్దు చేసుకున్నప్పుడే అతని మీద ఒకసారి ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కేంద్రం కూడా హెచ్చరించడం కూడా జరిగింది. మరి అలాంటిది ఇప్పుడు ఈ జరుగుతున్న దాంట్లో మనం కొట్టిపారివేయలేం. ఆ ప్రభుత్వం నిస్సందేహంగా ఉంది అనేది మనం నమ్మకంగా చెప్పుకోవడానికి ఆస్కారాలు అయితే కొన్ని కనపడతా ఉన్నాయి.
ఇప్పుడు ఆదానికి సంబంధించి ఉత్తరాంధ్రలో మరి ఉక్కు పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఆ పోర్టుకు సంబంధించిన వాళ్ళ విషయంలో కావచ్చు, కొన్ని విషయాల్లో ప్రభుత్వం అండదండలుగా ఉండి వాళ్ళకి వాళ్ళకి మేలు జరిగే విధంగా కొన్ని కార్యక్రమాలు చేసింది. కాబట్టి ఇది భారతదేశంలో జరుగుతున్న, అంటే ఇది భారతదేశానికి కూడా చెడ్డ పేరే కదా. ప్రపంచ దేశాల్లో ఇప్పుడు భారతదేశానికి కూడా చెడ్డ పేరు, ముఖ్యంగా అది ఆ మూలాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయని చెప్పి కనపడటం అంటే కొంచెం ఇబ్బందికరమైన పరిణామాలే. మరి
అంటే ఇది ఇదంతా కూడా అప్పుడు గత ప్రభుత్వ హయాంలో జరిగిన దాని గురించి అనేసరికి ఆల్రెడీ ఇక్కడ ఏపీలో ఏంటంటే ఆల్రెడీ అవినీతి జరిగి రాష్ట్రం చాలా వెనుకబడింది అని చెప్పేసి కొన్ని జరుగుతూనే ఉన్నాయి. మళ్ళీ ఇలాంటివి అవుతున్నప్పుడు దీని అభివృద్ధికి ఏమన్నా ఆటంకం కలిగే ఆస్కారం ఏమైనా ఉందా? పెట్టుబడిదారులు పెట్టకుండా ఆగిపోయే ఆస్కారం ఏమైనా ఉందా? దీనివల్ల నష్టం చేకూరే అవకాశం ఉందంటారా?
అంటే నిస్సందేహంగా ఇప్పుడు ముదుపరులు దగ్గర దగ్గర నాలుగు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈ ఒక్క రోజులో నష్టపోయారు ఆ కంపెనీ షేర్లకు సంబంధించి. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన, ఇండియాలో జరిగిన అవినీతికి సంబంధించి అమెరికా కోర్టులు కేసులు పెట్టరు దానికి సంబంధించినంత వరకు. కానీ ఇక్కడ న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన కంపెనీ అని చెప్పాను కదా నేను, అందువల్ల వాళ్ళు దీన్ని మామూలుగా దాన్ని పరిశోధించారు, వాస్తవాలు కొన్ని వెలుగు చూపించారు, ఎవరెవరు ఉన్నారని చెప్పని ఈరోజు వాళ్ళు పొందుపరిచి వాళ్ళ మీద అయితే దీనికి సంబంధించినవన్నీ జరుగు. ఇప్పుడు ఈ మూలాలన్నీ కొంచెం వెలుగు తీస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి ఈ యొక్క అంటే విద్యుత్తుకు సంబంధించినటువంటి ఒప్పందాలు చాలా కూడా లోపభూయిష్టంగా ఉన్నాయి. గతంలో వాళ్ళు కూడా చెప్పడం కూడా జరిగింది, ఎందుకంటే పంతొమ్మిది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టుకుంటున్నా కూడా కరెంటు దొరకట్లేదు అని చెప్పని. కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకంటే గతంలో ఉన్నటువంటి పీపీఎల్ ఒప్పందాలు ఎందుకు రద్దు చేసుకున్నారు, కేంద్రం చెప్పినా కూడా పెడచెవిని ఎందుకు పెట్టారు, దానివల్ల మనం ఎంత నష్టపోయాము. ఇప్పుడు ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడున్న ఈ ప్రభుత్వం దీన్ని తక్షణమే, అంటే అక్కడ న్యూయార్క్లో జరుగుతున్న దాన్ని ఏం జరుగుతుందో విచారణ తెలుసుకొని వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే దాంట్లో పాత్రదారులు ఉన్నారో, సూత్రధారులు ఉన్నారో, ఎవరెవరికైతే లంచాలు అందినయో వాళ్ళు చెబుతున్నవన్నీ వాస్తవాలా కాదా, లేదంటే అబండాలు ఏమన్నా చేస్తున్నారా, దీన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా దీన్ని మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టకుండా, ఎందుకంటే వాళ్ళు చెప్పారు అంటే అమెరికాకు సంబంధించిన పోలీస్ శాఖ వాళ్ళు విచారణలో తేలి వాళ్ళు చెప్పారు అంటే ఎంతో కొంత నిజం ఉందని చెప్పని భావించాలి. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం కూడా దీన్ని కొట్టిపారేయలేం కాబట్టి మనం అనుమానించాల్సి వస్తుంది, నమ్మ నమ్మాల్సి వస్తుంది. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతికి సంబంధించి అన్ని కుంభకోణాలన్నీ బయటపడుతున్నాయి కాబట్టి ముఖ్యంగా ఈ విద్యుత్తుకు సంబంధించిన దాంట్లో చాలా అవినీతి జరిగిందని చెప్పని ఈ కూటమి ప్రభుత్వం కూడా మన శ్వేతపత్రం కూడా విడుదల చేసింది.
అవును.
దాంట్లో ఈ ఇది కూడా ఉందని అయితే నేను భావిస్తున్నాను.
అంటే అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే మీరు చెప్పారు కట్టి ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అని చెప్తున్నారు. సో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అంటే అనేక కుంభకోణాలతో పాటు ఈ విద్యుత్ది మీరు ఏదైతే అన్నారో దొరకట్లేదు అని చెప్పేసి దీంట్లో ఇది చూపెట్టి ఏం చేస్తారంటే ఇక్కడ ఇలాంటివి వాటికి పాల్పడ్డారు.
అంటే ఈ సోలార్ అంటే ఇప్పుడు అనుమతులు వచ్చినాయి అనుకోండి, ఏదైతే పరిశ్రమ ఉందో విద్యుత్ పరిశ్రమ ఉందో దానికి అనుమతులు వచ్చినాయి అనుకోండి, అనుమతులకు వచ్చినప్పుడు అధిక ధరలో అమ్ముకుంటున్నారు కదా, అదే లాభాలు వాళ్ళకి.
ఇది ఇది
ఇప్పుడు లక్ష లక్ష కోట్ల రూపాయల లాభం వాళ్ళకి వచ్చిందనుకోండి దీని మీద, ఆ భారం అంతా పడేది ప్రజల మీదే కదా.
రైట్.
వాళ్ళు ఒక ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు లంచాలు ఇస్తున్నారు.
అబ్బా
అంటే వాళ్ళకు వచ్చే లాభాల్లో వాటాలు ఇస్తున్నారు తప్ప వాళ్ళ ఆస్తులు అమ్మైతే ఇవ్వట్లేదు కదా వీళ్ళకి.
ఇవ్వట్లేదు. అవును.
కాబట్టి ఇది గమనించుకోవాల్సిన అంశం. అంటే అవినీతికి ఆస్కారం ఎక్కడ దొరికింది, వాళ్ళు చేయటానికి ఆస్కారం ఎక్కడ ఉంది అంటే వాళ్ళు అధిక ధరలకి ప్రభుత్వం కొనడానికి ఒప్పందం చేసుకున్నప్పుడు దాంట్లో వాళ్ళకి లాభాల్లో వీళ్ళకి వాటాలు ఇస్తున్నారు, అదే కదా జరుగుతుంది.
అంటే ఆ అధిక ధర ధరలు అనేవి స్థాయికి మించి ఉన్నాయి, అవసరానికి మించి ఉన్నాయి అంటున్నారు మీరు.
అవసరం ఉండా అంటే వేరేది ఇందాక నేను చెప్పినట్టు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్డీఏ కూటమి అంటే తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేశారు కదా. అప్పుడు వాళ్ళు కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు, సోలార్ కావచ్చు లేకపోతే వివిధ విద్యుత్తు సంబంధించినటువంటి సంస్థలతోటి. అప్పుడు ఈ ప్రభుత్వం రాంగంలోనే రివర్స్ టెండరింగ్ పేరు మీద పోలవరాన్ని ఏ విధంగా అయితే చేసిందో అలాగే దీన్ని కూడా అలానే రద్దు చేసింది.
రైట్ రైట్. ఈ ఏదైతే ఫస్ట్ చేశారో.
అవును, కాబట్టి దాంట్లో జరిగిన అవినీతి ఇది భావించాలి మనం.
ఓకే.
అంటే వీళ్ళకి కాకుండా వాళ్ళకి ఇస్తున్నారు అంటే వాళ్ళు దీంట్లో ప్రోత్సహించారు వాళ్ళని, అధిక ధరలకు కొన్నారు కాబట్టి. దానికంటే తక్కువ కనుక తీసుకున్నట్టయితే ఆ ప్రభుత్వం మంచి చేసిందని చెప్పి మనం భావించాల్సి వచ్చేది. అంటే తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం కనుక ఏదైతే విద్యుత్ ధరలు పెట్టిందో దానికంటే తక్కువ కనుక వీళ్ళు ఈ ప్రభుత్వం కనుక తీసుకొచ్చినట్టయితే నిజమే కదా, రాష్ట్ర ప్రజల మీద భారం పడకుండా తక్కువ తీసుకొచ్చింది, ఆ ఒప్పందాలు రద్దు చేసుకుంది అంటే మనం ఒక అర్థం పరమార్థం అనేది ఉండేది. అలా కాకుండా అధిక ధరలకు కొని ఆ భారాన్ని ప్రజల మీద మోపారు కాబట్టి మనం అనుమానాలు వస్తుంది.
Right sir.
గతంలోనే దీని గురించి మాట్లాడుకున్నారు కాబట్టి ఇప్పుడు సాక్ష్యాధారాలతో బయటకు వస్తున్నాయి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారు వీళ్ళందరూ కూడా దీని మీద కూర్చొని వాస్తవాలు బయటికి తీసుకొచ్చేసి ప్రజలకు వివరించేసి దోషులకు శిక్ష వేస్తే రాష్ట్రానికి చెడ్డ పేరు లేకుండా పోతుందని అయితే నేను భావిస్తున్నాను.
Right sir. Right. Thank you so much sir.
Thank you.